అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి jd vance చిక్కుల్లో పడ్డారు. ట్రంప్ jd vance ను ప్రతిపాదించిన కొద్ది గంటల్లోనే ఆయన వివాదాలు చుట్టుముట్టాయి. యూకేను ఇస్లాం దేశంగా ఆయన అభివర్ణించడం ఇప్పుడు వివాదాస్పదమైంది. అణ్వాయుధాలు కలిగిన తొలి ఇస్లామిక్ దేశంగా యూకే అవతరించబోతుందన్న వాన్స్ అక్కడ లేబర్ పార్టీ అధికారంలోకి రావడమే దానికి కారణమంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఉపాధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించముందే ఈ వ్యాఖ్యలు చేసినప్పటికీ ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. మరోవైపు వాన్స్ చైనా పైన సంచలన ఆరోపణలు చేశారు. ప్రస్తుతం అమెరికాకు చైనా ముప్పుగా మారిందన్నారు. అయితే గతంలోనూ వాన్స్ పలుమార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో ఆయన దురుసుతనం ఎన్నికల్లో పార్టీకి ముప్పుగా పరిగణించే అవకాశం ఉందని రిపబ్లికన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తమ అభ్యర్థులను ఖరారు చేసింది. మిల్వాకీలో జరుగుతున్న రిపబ్లికన్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా ట్రంప్నకు మద్దతు పలికారు. ఇక తన రన్నింగ్ మేట్ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ట్రంప్ ఒహాయో సెనేటర్ jd vance ఖరారు చేశారు. ఇప్పటి వరకు ఎవరికీ తెలియని వాన్స్ పేరును ట్రంప్ అనూహ్యంగా ప్రకటించగానే ఒక్కసారిగా ఆయన వార్తల్లో నిలిచారు. అయితే ఈ క్రమంలో ఆయన వివాదంలో చిక్కుకున్నారు. ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఆయన పేరు ప్రకటించగానే jd vance చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు తెరపైకి తీసుకొస్తున్నారు. యూకేని ఇస్లామిక్ దేశమంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. గత వారం జరిగిన యూకే కన్జర్వేటివ్ నేతల సదస్సులో వాన్స్ పాల్గొన్నారు. ఆ సదస్సులో ఆయన యూకేపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అణ్వాయుధాలు కలిగిన తొలి ఇస్లామిక్ దేశంగా మారే అవకాశం ఉందంటూ ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద ముప్పుల్లో అణ్వాయుధాల విస్తరణ ఒకటన్న వాన్స్ బైడెన్ ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేస్తోందన్నారు. ప్రపంచంలోని అణ్వాయుధాలు కలిగిన తొలి దేశం ఏది అవుతుంది అనే ప్రశ్న వస్తే ముందుగా తాము ఇరాన్, పాకిస్తాన్ అవుతాయేమో అనుకున్నామని, కానీ చివరకు యూకే అని నిర్ణయించుకున్నామన్నారు. ఎందుకంటే అక్కడ లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కీలక వ్యాఖ్యలు చేశారు. వాన్స్ను ఉపాధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించక ముందే ఆయన యూకేపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆయన్ను ట్రంప్ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించడంతో ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమవుతున్నాయి. తాజాగా దీనిపై యూకే ఉప ప్రధాని ఏంజెలా రేనర్ స్పందించారు. వాన్స్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. గతంలోనూ వాన్స్ అనేకసార్లు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారని, వాన్స్ అభిప్రాయాలను తాము పెద్దగా పట్టించుకోవట్లేదని ఎద్దేవా చేశారు. మేం బ్రిటన్ ప్రజల తరపున పాలన అందిస్తామని, తమ అంతర్జాతీయ మిత్రదేశాలతోనూ కలిసి పనిచేయాలనుకుంటున్నామని తెలిపారు. ఇక ఉపాధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత Vance చైనాపైన వ్యాఖ్యలు చేశారు. అమెరికాకు డ్రాగన్ అతిపెద్ద ముప్పుగా మారిందన్నారు. గతంలో ట్రంప్ పైన వాన్స్ పలుమార్లు తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. చివరకు ఆయన విధేయుడిగా మారి ఉపాధ్యక్షుడిగా పోటీ చేస్తున్నారు. వాన్స్ పేరును ప్రతిపాదించిన ట్రంప్ ఎంతో ఆలోచించి అందరి యోగ్యతలను మధించిన తర్వాత ఉపాధ్యక్ష పదవికి వాన్స్ తగిన వ్యక్తి అని నిర్ణయించుకున్నానంటూ ట్రూత్ సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ చేశారు. ఇక వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా jd vance పేరును డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో వివేక్ రామస్వామి సోషల్ మీడియా ద్వారా స్పందించారు. jd vance పేరును ప్రకటించడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఉపాధ్యక్ష రేసులో ఉన్న జెడి వాన్స్కు వివేక్ రామస్వామి మద్దతు ప్రకటించారు. స్నేహితుడు, క్లాస్మేట్ అయిన జెడి వాన్స్ను చూసి చాలా గర్వంగా ఉందన్న వివేక్ రామస్వామి, లా స్కూల్లో ఇద్దరం కలిసి గేమ్స్ ఆడుకునే వాళ్లమని, ఇవాళ అతడికి అమెరికా ఉపాధ్యక్ష అభ్యర్థిత్వం దక్కడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఖచ్చితంగా ఉపాధ్యక్షుడు అవుతాడన్న నమ్మకం కూడా తనకుందని, అత్యద్భుతంగా పనిచేసి దేశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తాడని భావిస్తున్నానంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. jd vance August 2, 1984న ఒహియోలోని మిడిల్ టౌన్లో జన్మించారు. ఆయన మెరైన్ విభాగంలో అమెరికాకు సేవలు అందించారు. Ohio State University, Yale Law విశ్వవిద్యాలయం. వాన్స్ సతీమణి ఉషా చిలుకూరి వాన్స్ తెలుగు మూలాలున్న వ్యక్తి. ఆమె తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లి అమెరికాలో స్థిరపడ్డారు. ఉషా చిలుకూరి యేల్ యూనివర్సిటీ నుంచి చరిత్రలో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం నుంచి తత్వశాస్త్రంలో మాస్టర్స్ పూర్తి చేశారు. న్యాయ సంబంధమైన విభాగాల్లో సుదీర్ఘంగా పనిచేశారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు Justice John Roberts, Justice Brett Kavanaugh వద్ద విధులు నిర్వర్తించారు.